నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్ళపల్లి మండలంలో గల ప్రెస్ క్లబ్లో టీయూడబ్ల్యూజే ఐజేయు జిల్లా అధ్యక్షులు దొంతుల ఆంజనేయులు ఆధ్వర్యంలో ఇరవై రెండు మంది సభ్యులు తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘంలో చేరారు. జిల్లా అధ్యక్షులు సంతోష్ వారికి సభ్యత్వాలిచ్చి యూనియన్లో చేర్చుకున్నారు. ఈ సందర్భంగా యూనియన్ జిల్లా అధ్యక్షులు సంతోష్ కుమార్ మాట్లాడుతూ అరవై ఐదు సంవత్సరాల ఉద్యమ వారసత్వ చరిత్ర కలిగిన తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘంలో తంగళ్ళపల్లి ప్రెస్ క్లబ్ జాయిన్ అవడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేస్తూ జిల్లా యూనియన్ పక్షాన సాదర స్వాగతం పలికారు. జర్నలిస్టుల హక్కులు, సంక్షేమం, భద్రత కోసం చిత్తశుద్ధితో పోరాటం చేస్తున్న యూనియన్ టీయూడబ్ల్యూజే ఐజేయు అని చెప్పారు. యూనియన్ ఉద్యమ వారసత్వాన్ని అందిపుచ్చుకొని రాష్ట్ర నాయకత్వం మార్గదర్శకంలో అందరూ ఐక్యంగా పనిచేద్దామని పిలుపునిచ్చారు. తనకి అవకాశం ఇచ్చిన తంగళ్ళపల్లి ప్రెస్ క్లబ్కు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి ముత్యం, రాష్ట్ర లీగల్ అడ్వైజరీ కమిటీ సభ్యులు రేగుల దేవేందర్, పిల్లి శ్రీనివాస్, అందే దేవేందర్, దొంతుల ఆంజనేయులు, శ్రీనివాస్, లింగారెడ్డి, శ్యామ్, ప్రణయ్, రెడ్డి రాజశేఖర్, రాజు, సాగర్, పరశురాములు, దినేష్, రాజేష్, సాగర్, ప్రశాంత్, మధు, శ్రీనాథరావు, యశ్పాల్, యాదగిరి, సంతోష్ కుమార్, రాజశేఖర్, బాలు, రామచంద్రం, దేవేందర్లు పాల్గొన్నారు.
Congratulations sir.
స్వాగత సుమాంజలు తెలుపుతూ రాబోయే రోజుల్లో రాష్ట్ర నాయకత్వము ఉద్యమ స్ఫూర్తితోటి మనమందరం ఐక్యంగా పనిచేద్దామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన తంగళ్ళపల్లి ప్రెస్ క్లబ్ వాళ్లకు కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాం.
వీడియో తీస్తున్నా, ఫోటో తీస్తున్నా.
జర్నలిస్టుల ఐక్యత, ఐజేయు.
జిందాబాద్. గట్టిగా.
గట్టిగాను.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, ఐజేయు, ఐజేయు.
అరవై ఐదు సంవత్సరాల ఉద్యమ చరిత్ర ఉన్న టీయూడబ్ల్యూజే ఐజేయులో తంగళ్ళపల్లి ప్రెస్ క్లబ్ సభ్యులందరూ సభ్యత్వం తీసుకోవడం పట్ల రాజన్న సిరిసిల్ల జిల్లా పక్షాన స్వాగత సుమాంజలు తెలుపుతూ, రాబోయే రోజుల్లో రాష్ట్ర నాయకత్వము ఉద్యమ స్ఫూర్తితోటి మనమందరం ఐక్యంగా పనిచేద్దామని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన తంగళ్ళపల్లి ప్రెస్ క్లబ్ వాళ్లకు కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాం.